హాయ్ ఫ్రెండ్స్, నేను నిమ్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రైస్తవులుగా మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం ఎలా ఉన్నాం అనేది దేవునితో మనము ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది చాలా విలువైనది. మనము ఈ లోకంలో ఉన్న మనుషులతో కాదు, పైలోకంలో ఉన్న దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి, చక్కటి విశ్వాసాన్ని కలిగి జీవించాలి. అదే మనకెంతో శ్రేష్టకరమైన జీవితం. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని ఈ రోజుల్లో మన యొక్క ఆత్మీయ జీవితము ఎప్పుడు ఎలా ఉందో చూసుకోవాలి. శరీర ఆరోగ్యం ఎలా ఉన్నదో మనం ప్రతి క్షణము హాస్పిటల్కి వెళుతూ మనకి ఏదైనా బాగోకపోతే మందులు వేసుకుంటూ మనం పరీక్షించుకుంటూనే ఉంటాము. అలాగే ఆత్మలో కూడా మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము, మన పరమ తండ్రి వైద్యుడిగా ఉన్నప్పుడు ఆ పరమ తండ్రి వైద్యుడి దగ్గరికి వెళ్ళి మన ఆత్మలో ఎలా ఉన్నాము అనేది పరిశీలన చేసుకోవాలి. ఇది మనకి ఎంతో అవసరమైనది. క్రైస్తవులుగా మనము ఒకరికొకరు ప్రేమించుకోవాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలనేది దేవుని యొక్క మొట్టమొదటి ఆజ్ఞ అయి ఉన్నది. మనము ఎలా జీవిస్తున్నామనేది, ఎంత విశ్వాసం కలిగి ఉన్నామనేది, నిరీక్షణ కలిగి ఉన్నామనేది, ప్రేమ కలిగి ఉన్నామనేది, నీతి కలిగి ఉన్నామనేది, ఓర్పు కలిగి ఉన్నామనేది మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. ప్రతి విషయంలోనూ దేవునితో మనము సంబంధము కలిగి జీవించాలి. ఆయనతో సహవాసం కలిగి జీవించాలి. మనకు అదే తృప్తికరమైన జీవితం. అంతకన్నా శ్రేష్టమైనది ఏదీ లేదు. మన జీవితాల్లో మనము స్త్రీలుగా ఉన్నప్పుడు మన కుటుంబ విషయాల్లో, మన యజమాని విషయంలో, మన బిడ్డల విషయాల్లో మనము ఎలా అయితే నిత్యము మనం చూసుకుంటున్నామో అదే రీతిలో దేవునితో కూడా మనం ఎలా సంబంధం కలిగి ఉన్నాము, మన ప్రతిరోజు ఈ జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు మనము సరిచూసుకోవాలి. ఆత్మలో కూడా మనము ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ఆరోగ్యంగా ఉండాలి, ఆత్మలో కూడా ఆరోగ్యంగా ఉండాలి. అదే మనకి ఎంతో ముఖ్యమైనది. కుటుంబంలో స్త్రీ పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఈ పాత్రకి ఎంతో చక్కగా మనము పోషించుకుంటూ ముఖ్యంగా ముందుకు నడుస్తూ అన్ని విషయాల్లో హెబ్రీ స్త్రీ ఘనమైందని చెప్తుంది వాక్యం. అలాగే హెబ్రీ స్త్రీ వలె చురుగ్గా ఉంటూ ప్రార్థన యందు, ఆచరణ యందు, అన్ని విషయాల్లో, మన బిడ్డల విషయాల్లోనే కానీ మన అన్ని విషయాల్లో మనము దేవునితో చక్కటి సంబంధం కలిగి ముందుకు జీవించాలి. ఇదే దేవుని యొక్క కోరిక, మనకు కూడా మన చిత్తము దేవుని చిత్తమై ఉన్నది. ఇదే నేను చెప్పేది. దేవునికి మీకు నా వందనాలు తెలియచేసుకుంటున్నాను.